మురళి గారు కొబ్బరికాయ కొట్టండి. వేణు గారి తర్వాత చారి గారు కొట్టండి.
రాని రాని కొట్టని చాలు. తిను.
ఉన్నాయి కొట్టండి. పెద్దలు మీరు కొట్టండి ముందు చారి గారు, తర్వాత మురళి గారు రండి.
అన్నా ఇటు సైడ్ అన్నా
రండి
తీసుకున్నాను.
మురళి గారు రండి.
వస్తుంది అన్న, ఇది కనెక్ట్ చేసి.
సార్ వేణు గారు నువ్వు కూడా కొట్టారు. ఎలా నువ్వు కొట్టు.
సరేనా? లాస్ట్లో కొడతాం.
ఇది తీసుకో బాగానే కొట్టు.
మరి కొంచెం వేసి జెండా
వేణు గారు
ఇంకా ఉన్నాయా? కొట్టండి, తలా ఒకటి కొట్టండి.
సెపరేట్ సార్.
కొట్టండి, కొట్టండి.
సెపరేట్ కొట్టలేదా?
సార్ అటే ఉండండి అంత. సార్ అటే ఉండండి.
రండి రమేష్ గారు కొట్టరా? రండి.
రమేష్ కొట్టినా
రమేష్ గారు రండి. రారా కొట్టు ఒకటి. ఉన్నాయా ఇంకా? కొట్టు. మురళి గారు కొట్టారా? ఆదినారాయణ గారు ఒకటి కొట్టండి.
కొబ్బరికాయ కొట్టుకోండి.
కరెక్టే లేదు.
కొట్టు ఆదినారాయణ గారు ఒకటి కొట్టండి. ఇంకా రారా కొట్టు.
అన్నీ మనమే.
ఉన్నాయా ఇంకా?
ఊరికే ఎందుకు లొల్లి? ఇప్పటికే ఒప్పంద క్లారిటీ ఇచ్చాను.
మీ ఇద్దరు ఒకటి కొట్టు. నువ్వు కొడుతున్నావు ఇంకా?
మనం వాళ్ళు సెల్యూట్ చేయడానికి వచ్చాం అంతే కదా.
అగరత్తులు అగరత్తులు ఆర్పండి.
మన ఇద్దరు చేయరా?
ఒకటి అట్లా.
రా రా లాస్ట్ రా
రావా బాబు.
లాస్ట్. అదేలే, ఏం కాదు. Very good, very good, right, అది
ఆడబెట్టినా ఏం కాదు. వేణుగారు రండి.
అయిపోయినా జెండా పెట్టండి.
ఫోటోలు రారా, ఫోటోలు తీయండి ఒకటి.
ఫోటోలు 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 ఫోటోలు.
భాస్కర్
నాగేశ్వరన్న.
సార్ బ్యాక్ ఉండండి, బ్యాక్ ఉండండి.
అన్న వెనక్కి రండి కొంచెం బ్యాక్.
ఇంకా పోనీ బయట.
పైకి పోనీయాలి.
జనగణమన.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Utkal జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ జయ జయ.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की, गांधी जी की, अंबेडकर की।
ఫ్రెండ్స్, డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ ముందుగా శుభాకాంక్షలు.
ఫోటోలు తీయండి.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెద్దలు రామనారాయణ గారు సందేశం ఇస్తారు.
ఈ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా జర్నలిస్ట్ మిత్రుల మిత్రులందరికీ శుభాకాంక్షలు. ఎన్నో పోరాటాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ స్వాతంత్రాన్ని, స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. అయినప్పటికీ ఇందులో ఉన్నటువంటి అనేక లోటుపాట్లని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉందనేది ప్రజలు భావిస్తున్నారు. ఇప్పటికీ అనేక సందర్ అనేక సార్లు మనం రాజ్యాంగాన్ని కూడా సవరించుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టుకునేందుకు ముందుకు పోతున్నటువంటి దేశం మంది. మనం చూస్తున్నాం రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా ఏ విధంగా ఈ హక్కులు కాలరాయబడుతున్నాయో, ఓటరు ఓటర్ల లిస్టు ఏ విధంగా అవకతవకలు పాల్పడుతుందో ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇట్లాంటి ప్రజాస్వామ్యాన్ని మరింత పటిష్టం చేసుకోవాలంటే మరింతగా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని నిలబెట్టుకునేందుకు, దాన్ని కాపాడుకునేందుకు రాజ్యాంగ పరిరక్షణ కోసం మనం అందరం పాటుపడాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, జర్నలిస్ట్ సమాజం కూడా అందుకు పూనుకుంటుందని పూనుకుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రామనారాయణ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు మన యూనియన్ జిల్లా అధ్యక్షులు, అదే కార్యదర్శి పాపరావు గారు మాట్లాడతారు.
జిల్లా
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మన యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్నగారు రామనారాయణ గారు, ఇంకా రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు మురారి గారు, మురళి గారు, సిటీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు పురుషోత్తం గారు, అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఎంతో గొప్ప సుదినం. దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజున మనం మన ప్రెస్ క్లబ్ వద్ద జర్నలిస్టులు అందరం కలిసి జెండా వేడుకలు నిర్వహించుకోవడం ఎంతో ఆనందంగా భావిస్తూ, స్వాతంత్ర ఉద్యమ స్ఫూర్తితో త్యాగదనుల ఒక ఆదర్శాలను పుణికిపుచ్చుకొని మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.
Thank you Paparao గారు. ఇప్పుడు మన యూనియన్ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు పెద్దలు మురారి గారు సందేశం ఇస్తారు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్రం ముందుకు సాగాలని, సర్వతోముఖాభివృద్ధి సాధించాలని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
Thank you Murari గారు. అలాగే యూనియన్ నగర అధ్యక్షులు శ్రీనివాస్ గారు ఒక నిమిషం పాటు సందేశం ఇస్తారు.
స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాలకు పూర్వకు ముందు బ్రిటిష్ పరిపాలన ఉండేవాళ్ళం. బ్రిటిష్ పరిపాలన నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి మనకు స్వతంత్రం వచ్చింది. స్వతంత్రం వచ్చిన కానీ ఎంతో మహానుభావులు పుణ్యం అంటూ మనం ఈ రోజున దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇవాళ జెండా ఎగరటం కానీ స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, అంబేద్కరు, గాంధీ ఇలాంటి మహానుభావులు ఎందరో స్వతంత్రం తీసుకురావడం వల్ల మనం ఎన్నో ఈ ఉంటున్నాం. ఈ జర్నలిస్టులందరికీ తోటి జర్నలిస్టులు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.
Thank you Srinivas గారు. అలాగే పెద్దలు సీనియర్ జర్నలిస్టు తాళ్ళూరు మురళి గారు ఒక నిమిషం ఒక నిమిషం సందేశం ఇస్తారు.
చాలు.
అండి భలే ఫ్రెండ్స్, పెద్దలు ఈరోజు ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో మన గణ జాతీయ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా వచ్చిన ఈ జెండావిష్కరణ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలు రామనారాయణ గారికి, అలాగే పాపారావు గారికి, మురారి గారికి, శ్రీనివాస్ గారికి, అలాగే నా తోటి జర్నలిస్ట్ మిత్రులు, ప్రెస్ క్లబ్ బాధ్యులు, యూనియన్ బాధ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీరు
ఏదైతే ఈ స్వాతంత్రం ఇచ్చిన స్ఫూర్తి ఉన్నదో, మన మహానుభావులు నడిచిన మార్గం ఏది ఉందో అది అనుసరణీయం, ఆదర్శనీయం. ఆ బాటలో మన జర్నలిస్టులంతా సాగాలని, మునుముందు ఈ ప్రజా ఉద్యమాలకు గొంతుగా మన జర్నలిస్టులంతా కావాలని ఆకాంక్షిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను.
ఓకే.
కవర్లేండి, హెల్ప్ చేస్తారా?
మిఠాయిలు మిఠాయిలు మన పురుషోత్తం గారు మిఠాయిలు.
ఇస్తాం.
ఆ.